డాక్టర్ అంది సత్యం గారు మనతో అందుబాటులో ఉన్నారు. అంది సత్యం గారు నమస్తే అండి. సార్ సార్ ఈరోజు ఏపీలో అయితే ప్రధాని మోదీ అయితే పర్యటించనున్నారు, పలు అభివృద్ధి శంకుస్థాపనలు అయితే చేరున్నారు.
నమస్తే అండి.
మొత్తంగా చూసుకుంటే కేంద్ర సహకారంతో ఏపీ అభివృద్ధిలో దూసుకువెళ్ళే అవకాశం కనిపిస్తుందంటారా?
ఖచ్చితంగా అండి. రెండు లక్షల ఎనభై వేల కోట్ల ప్రాజెక్టులు ఇనాగ్రేట్ చేయడానికి ప్రధానమంత్రి వస్తున్నాడు. విశాఖపట్నం చుట్టూ ఇటువంటి ప్రాజెక్టులు అమలు చేయబడటం వల్ల ఉత్తరాంధ్ర వెనకబడినటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతానికి దీని ఫలితాలు పర్కులేట్ అయితే అవి కూడా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. ఉత్తరాంధ్రకు విశాఖపట్నానికి ఆవల వైపు ఉన్నటువంటి విజయనగరం, శ్రీకాకుళం, ఇటువైపు ఉన్నటువంటి తూర్పుగోదావరి, ఈ ప్రాంతాల మొత్తం కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. తర్వాత రెండవది, ఆ కూటమి ప్రభుత్వం ఒక హామీ ఇచ్చింది. జగను మూడు రాజధానులు అంటే అట్లాగాదు అమరావతి రాజధాని, తర్వాత విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా తీర్చిదిద్దుతాం అన్నారు. అంటే ఫైనాన్స్ క్యాపిటల్. ఉదాహరణకి ఇప్పుడు దేశానికి ఢిల్లీ క్యాపిటల్ అయితే ఫైనాన్స్ క్యాపిటల్ మనం బాంబే అంటున్నాం, ఆర్థిక రాజధాని. అట్లాగే విశాఖపట్నాన్ని కూడా తీర్చిదిద్దుతా అన్నారు. ఆ ఆ హామీ కూడా ఇప్పుడు నెరవేరినట్టు అవుతుంది. రెండు రెండు లక్షల ఎనభై వేల కోట్ల ప్రాజెక్టులు ఇనాగరేట్ చేస్తున్నారంటే అది కూడా నెరవేరుతుంది. తర్వాత మూడో అంశం, విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ ఎప్పటి నుంచో డోల్ డ్రమ్స్లు ఉంటుంది. అది పెద్ద నష్టాలులో ఉన్న అది కాదు, కొద్దిగా అటు ఇటుగా లాభాలు నష్టాలతో నడుస్తుంది. అందుకని దాన్ని పునరుస్వీకరించడానికి ఒక పదిహేడు వేల కోట్ల ప్యాకేజ్ ప్యాకేజ్ ఇస్తామని గతంలో నిర్మలా సీతారామన్ అన్నట్టుగా వార్త వచ్చింది. ఇప్పుడు ప్రధానమంత్రి అదే పదిహేడు వేల కోట్లు అనౌన్స్ చేస్తాడా లేదా పాతిక వేల కోట్లు అనౌన్స్ చేస్తాడా, మొత్తం మీద ఏదో ఒక ప్యాకే ప్యాకేజీ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. కానీ ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం ప్రధానమంత్రికి ఒక మెమోరాండం ఇస్తే మంచిది. విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీకి సొంత గనులు లేవు. సొంత గనులు లేక ప్రతి టన్నుకు ఆరు వేలు తేడా వచ్చి ఉక్కు ఫ్యాక్టరీ నష్టాలు నడుస్తుంది. కాబట్టి సొంత గనులు అటు బయలాదిల్లానా లేకపోతే ఇంకోట, మొత్తం మీద వాటికి సొంత గనులు ఏర్పాటు చేస్తే విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీ యొక్క కష్టాలు నెరవేరే అవకాశం ఉంది. తర్వాత మరొకటి ఏమిటంటే, ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఒక మంచి ఎంకరేజ్మెంట్, రోడ్ షో, ఆ తర్వాత బహిరంగ సభ, అందులో మా ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా పాల్గొనబోతున్నారు. కాబట్టి రేపు జమిలీ ఎలక్షన్స్ వస్తాయని అనుకుంటున్నారు, ఇరవై తొమ్మిదో ఇరవై ఏడో. మరి అటువంటి వాటికి కానీ లేదా కూటమి ప్రభుత్వం ఐక్యంగా ఉందని చెప్పడానికి కానీ ఏదైనా ఒక అడ్వాంటేజీ ఇవాళ కూటమి ప్రభుత్వానికి ఉపయోగపడుతుంది ప్రధానమంత్రి రావటం. ప్రధానమంత్రి రావటంతో ఇవాళ రెండు రకాల, ఒకటి డిమాండ్ చేసేవాళ్ళు డిమాండ్ చెప్పుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఉక్కు ఫ్యాక్టరీ ఉక్కు ఫ్యాక్టరీ పరిరక్షణకు ఎప్పటి నుంచో కార్మిక సంఘాలు పోరాడుతున్నాయి, నిరాహార దీక్షలు చేస్తున్నాయి. వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఏమేమి సమస్యలు ఉన్నాయో రిప్రజెంటేషన్ ఇస్తే అలో చేస్తే అది ఒకటి మంచి పని, అలో చేస్తారు అనుకుంటున్నాము ఇద్దరు ముగ్గురు నాయకుల్ని. అట్లాగే ప్రభుత్వం కూడా సలహా ఇవ్వచ్చు ఎట్లా సర్వైవల్ కావాలని. తర్వాత మోడర్న్ హైడ్రోజన్ హాబు, ఇటువంటి హాబులకు కూడా ఇవాళ ప్రధానమంత్రి ఇనాగ్రేట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా దరిదాపు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే విశాఖపట్నం ఇండస్ట్రియల్గా డెవలప్ అయింది. ఇప్పుడు సపరేట్ ఆంధ్రప్రదేశ్లో ఇంకా దానికి ప్రోత్సాహం దొరికేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ మేరకు ప్రధానమంత్రి యొక్క పర్యటన ఇవాళ ఉత్తరాంధ్రకు ఒక మంచి గుర్తుండిపోయేటువంటి పర్యటనగా మిగులుతుంది.